ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి తల్లాప్రగడ మల్లికార్జునరావు దంపతులు మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. తొలుత వీరికి స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు ఆధ్వర్యంలో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక దర్శనంతో ఆనందించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ పట్టు వస్త్రాలు, స్వామివారి చిత్రపటం, ప్రసాదం అందించి సత్కరించారు. వేద పండితులు, పురోహితులు వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వీరి వెంట ముమ్మిడివరం మెజిస్ట్రేట్ తదితరులు పాల్గొన్నారు.
ఓం స్వాహ. ఓం నారసింహ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. మహాసాజాః ఏతే భూమిభారకాः ఏతేషామవరోధేన బ్రహ్మకర్మసమారభే. ఓం భూః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో మేరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః.
తత్సవితుర్వరేణ్యం
అయ్యా మమ అనుకోండి.
యజమానస్య మనోవాతదురతక్షయద్వారా
శ్రీ పరజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గోత్రపతి
వైవస్వతమన్వంతరే శ్రీ అవసరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ.
శైలజ.
ఎస్ఆర్ అని పెట్టారు ఇంటి పేరు.
శైలజ రాజకుమారి కిరణ్.
శైలజ రాజకుమారి కిరణమయీ నామ దేవతే సౌభాగ్యవత్యాః ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
కిరణ్మయి.
అమ్మాయి వివాహం గురించి పెట్టారు కదండి, కళ్యాణం ఇవాళ.
మనోజ్. మనోజ్.
అబ్బాయి చిరంజీవి పుష్యమి నక్షత్రం కదా. భారతవాయస గోత్రస్య సయమానో యజమానస్య అబ్బాయి పేరు చెప్పండి.
శివరాజ సాయి మనోజ్.
శ్రీరామ్ శివసాయి
శివరాజ సాయి మనోజ్. శివరాజ సాయి మనోజ్.
శివరాజ సాయి మనోజనామధేస్య వివాహం ఏమైంది అబ్బాయికి?
సాయి మనోజ్. లేదు వివాహం.
సంకల్ప సిద్ధ్యర్థం సత్వర వివాహ అధికార యోగ్యతా ఫల సిద్ధ్యర్థం పూర్ణారోగ్యతా సిద్ధ్యర్థం ఓణీయస గోత్రస్య
చెప్పు.
వివాహం అయిపోయిన వాళ్ళే కుటుంబస్య అంటే ఒకటే పేరు హరిశ్రీ దేవతే సంపూర్ణ ఆరోగ్యతా సిద్ధ్యర్థం వివాహ సిద్ధ్యర్థం.